హాయ్ అండి, welcome to our channel Suma cooking. ఈరోజు చాలా చాలా టేస్టీగా కారం కారంగా ఉండే కరివేపాకు కోడిగుడ్డు కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ఇక్కడ 4 ఎగ్స్ని ఉడకబెట్టేసుకొని పొట్టు తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు శుభ్రంగా కడిగేసుకున్న కరివేపాకు ఆరిపోవాలండి. చక్క పక్కన పెట్టేసుకుంటే ఆరిపోతుంది మనకి. ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకున్న కరివేపాకు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న రోల్ తీసుకొని దాంట్లో వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 20 వరకు వేసుకోవాలి. అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర కూడా వేసుకొని దీన్ని కచ్చాపచ్చా దంచుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చా దంచుకోవాలి. మీరు కావాలనుకుంటే మిక్సీ జార్లో వేసుకొని అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక చిన్న రోట్లో వేసుకొని ఇలా దంచుకొని ఇదంతా ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ కోడిగుడ్డు కరివేపాకు కారం కనేదానికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ బాగా వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి రంగు వచ్చేదాకా ఎగ్స్ని అనేటివి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ బాగా ఫ్రై అయితేనే మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కారం కనేదానికి. ఇలా బాగా వేయించుకొని ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లో కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ తీసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వేగిపోయాక క్రిస్పీగా అయ్యి మనం అన్నంలో కలుపుకున్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు ఫ్రై అయిపోయాక దాంట్లో మనం ముందుగా దంచి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి ఉంది కదండి, అది కూడా వేసేసుకొని ఇదంతా కలుపుకొని చిన్న మంట మీద ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలన్నమాట. మనకి ఇది వేగుతున్నప్పుడే చాలా మంచి వాసన వస్తుందండి. మనం వెల్లుల్లి జీలకర్ర వేసుకున్నాం కదా, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు ఇలా వేగిపోయాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం. కారం కొంచెం ఎక్కువే తీసుకోవాలండి, స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నది ఎగ్స్ లేకుండా ఇలా డైరెక్ట్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్నది ఒక వారం రోజులైనా పాడవకుండా ఉంటుందండి. అదే ఎగ్స్ వేసుకుంటాం కాబట్టి ఒక 2 రోజుల దాకా ఉంటుందండి, 2-3 రోజుల దాకా ఉంటుంది, పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేసేయండి. ఉప్పు కారం వేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకుని ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. మనము ఉప్పు కారం అనేది అంతా ఎగ్స్కి పట్టేసి చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి మనకి ఉప్పు కారం అనేది చక్కగా ఎగ్ లోపలికి వెళ్ళి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. చిన్న మంట మీద ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము.
ఒక 2 నిమిషాల తర్వాత అయితే చూసుకుందామండి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది. ఎగ్స్కి కూడా ఉప్పు కారం అనేది చక్కగా పట్టేసిందండి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. వేడి వేడి అన్నంలో అయితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే, ఎంతో టేస్టీగా కరివేపాకు కోడిగుడ్డు కారం అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye bye.